ఇది నా టుడే అటైర్ అండి. ఈరోజు నేను కట్టుకున్న చీర మంగళగిరి, ప్యూర్ మంగళగిరిలో సీకో అనుకుంటా, పట్టు కాదు కాటన్ కాదు, సీకో. బార్డర్ పెద్దది వస్తుంది, పైన చిన్న బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళులో చెక్స్ వచ్చినాయి. ఈ శారీ నేను కనకదుర్గ హ్యాండ్లూమ్స్, వీళ్ళది వచ్చి మిస్ అమ్మ హైదరాబాద్లో ఉంటుంది. కనకదుర్గ హ్యాండ్లూమ్స్ అని ఆ షాప్లోనే కొంటాను నేను. ఇది ఫుల్ చీర. బ్లౌజ్ వచ్చి కలంకారీ, ఆరెంజ్ ఉందని చెప్పి ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్ చేశాను. ఇది బ్లౌజు. ఇంకా జ్యువెలరీ విషయానికి వస్తే పూజ కాబట్టి నల్ల పూసలేనండి, వైట్ ఇయర్ రింగ్స్. ఇది ఇది మ్యాచింగ్, ఇది మా మమ్మీ ఇచ్చింది నాకు స్టోన్స్. ఈ పూసలు ఏంటో చుట్టించింది తను, ఇట్లా ఒక షేప్ నేను మీ క్లోజప్గా తర్వాత చూపిస్తాను. రోజువారి గాజులే, వైట్ స్టోన్ కదా, వైట్ వైట్ మ్యాచ్ అని. ఈరోజు మా థీమ్ వచ్చి వాళ్ళు పెట్టింది ఆరెంజ్, అందుకని నేను ఈ ఆరెంజ్ చీర కట్టుకున్నాను. ఇది నా టుడే అటైర్ అండి.